నమస్తే అండి. ఇవాళ ఒక వేరే బీచ్కి వచ్చాము. కోడూరు మైపాడు కాదు, ఇది వచ్చేసి ఇసుకపల్లి బీచ్. ఇవాళ బీచ్కి ఎందుకు వచ్చామంటే మా అత్తోళ్ళ ఇంటికి వచ్చి ఇక బీచ్కి వచ్చాము. బీచ్కి దగ్గరలోని మా అత్తోళ్ళ ఇల్లు. చాలామంది రారు ఇక్కడికి, ఎప్పుడో ఒకప్పుడు వస్తుంటారు కానీ ఎప్పుడు ఇక్కడికి రావడం జనాభా తక్కువ బీచ్కి. మామూలుగా ఇక్కడ కూడా నీరు మొత్తం నీళ్ళు ఉంటుందంట. ప్రజెంట్ మేము వచ్చినప్పుడు నీళ్ళు లేదు ఇక్కడంతా. ఇది కూడా అంతా మొత్తం మునిగిపోతుంది అప్పుడప్పుడు. అది ఎప్పుడు మునగద్దో నాకైతే తెలియదు కానీ ఎంత నీళ్ళు ఉంటుందంట. మేము కొన్ని తినడానికి అన్నీ చేసుకొని లోపలికి వెళ్ళి తిందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. చిన్న చిన్న ఎంట్రకాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది నిజంగా. ఈసారి మా ఫ్రెండ్స్తో వస్తాను. ముందెళ్ళే వాళ్ళు మా అత్త కొడుకు, మధ్యలో ఉండే అమ్మాయి వాళ్ళ మిస్సెస్ అంటే మా సిస్టర్, వెనక మా మిస్సెస్. కూల్ డ్రింక్స్ తినడానికి అన్నీ తీసుకెళ్ళి దగ్గరగా తిందామని చెప్పి మా అల్లుడు అక్కడికి తీసుకెళ్తా ఉన్నాడు. లొకేషన్ వేరే లెవెల్లో ఉంది నిజంగా. అయితే మంచి ఈ ఎండలో వచ్చాం, ఎండలో రాకుండా ఈవినింగ్ టైం వచ్చింటే ఇంకా బాగుండేది. చూడండి ఎన్ని పడవలు ఉన్నాయో. ఈ విధంగా మనకి కోడూరు కానీ మైపాడు కానీ ఉండదు. ఇక్కడ కొంచెం బాగుంటుంది, ఎందుకంటే ముందు ఇట్లాగా చిన్న నీళ్ళు. ఇప్పుడు నేను నడిచే ప్లేస్ అంతా ఫుల్గా వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి ఇక్కడ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. కొద్దిగా ముందుకెళ్తే సముద్రం, అంటే నడుచుకుంటే కనబడుతుంది. ఈ ప్లేస్ అయితే చూడడానికి ఏదో ఒక కొత్తగా, అంటే మేము ఎప్పుడు చూడలేదు కాబట్టి కొత్తగా ఉంది, చాలా బాగుంది. ఎప్పుడైనా ఇక్కడికి రండి. ఇసుకపల్లి బీచ్ అయితే చాలా బాగుంది. నాకు తెలిసి ఎవరు రారు ఇక్కడికి ఎక్కువ మంది, రేర్ రావడం తక్కువ. నేను కూడా ఇది సెకండ్ టైం థర్డ్ టైం రావడం, సరిగ్గా గుర్తు కూడా లేదు, చాలా సంవత్సరాలు అవుతుంది వచ్చి. ఇక్కడ నీళ్ళు వస్తే ఈ పడవలన్నీ నీళ్ళలో నుంచి అట్లా సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఆ కనిపించేది సముద్రం, ఆ తెల్లగా ఉండేది ఇసుక, ఇసుక అవతల సముద్రం ఉంది. మన వాళ్ళకి తెలియని ఏదో వేరే రాష్ట్రానికి వెళ్ళని చెప్పినా కూడా నమ్మేస్తారు, ఆ విధంగా ఉంది ఇక్కడ. నాకైతే కొద్దిగా రామేశ్వరం ఫీలింగ్ తగిలింది. ఇక్కడ రామేశ్వరం బీచ్ ఉంటుంది, కింద దిగితే ఒక సైడ్ అలా ఉంది ఇక్కడ.
ఈ ఎండకి కింద ఇసుక తడికి చల్లగా ఉందండి, చాలా బాగుంది నిజంగా. ఫోటోషూట్కి కానీ మా వాళ్ళకి వెడ్డింగ్ ఏదైనా అవుట్డోర్ షూట్ చేసుకోవాలంటే మంచి ప్లేస్ ఇది. ఈసారి ఏమైనా ఖచ్చితంగా తీసుకొచ్చి ఇక్కడ ఫోటోషూట్ మాత్రం చేపిస్తాను. చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ అయితే. నేచర్ కదా ఎప్పుడు బాగానే ఉంటుంది. ఆ నేచర్ని మనం కాపాడుకుంటే మనం బాగుంటాం. చూడండి లైట్ హౌస్ కనబడుతూ ఉంది అక్కడ. పడవలు నిండుగా చిక్కగా అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. ఇక్కడ నుంచి దీంట్లో ఈ పడవలో వెళ్ళి సముద్రంలోకి వెళ్దామని చెప్తున్నాడు మా బామర్ది. కానీ నేను ఈ టైంలో ఎండలో సముద్రం వదిలే అన్నాను. ఇలా నిలబడుకుని వీడియో తీయడానికి కొద్దిగా భయం ఉన్నా కూడా కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి నాకు టెన్షన్ లేదు. మా ఆవిడైతే కొద్దిగా టెన్షన్ పడింది కానీ తర్వాత ఫ్రీ అయిపోయింది, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. నిజంగా వ్యూ అయితే వేరే లెవెల్ అండి. నిజంగా ఎక్కడికో వెళ్ళినట్టుంది. మన పక్కన నెల్లూరులో ఉన్నట్లేదు కానీ ఎక్కడికో వేరే ఏదో వేరే ఐలాండ్కి వెళ్ళినట్టుంది. చూడండి ఇక్కడ నీళ్ళు, మధ్యలో వైట్గా ఉండేదంతా ఇసుక దిబ్బ, తర్వాత సముద్రం, మధ్యలో ఇసుక, ఇక్కడ నీరు, అవతల వచ్చేసి సముద్రం. మా ఆవిడ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. మేము తినడానికి అన్ని ఎత్తుకెళ్ళాం కానీ అవి వీడియో ఫుటేజ్ మొత్తం డిలీట్ అయిపోయింది అనుకోకుండా. మేము అవతలకి వెళ్ళి తిన్నాం కూర్చొని, ఆ ఇసుకలో కూర్చొని తిన్నాము. ఈసారి మంచి ఫుటేజ్ వస్తుంది. నైట్ క్యాంపింగ్ వీడియో ఇక్కడ ఖచ్చితంగా చేస్తాను నేను. ఈ వ్యూ చూడండి ఎలా ఉందో, చాలా వేరే లెవెల్ అయితే. అది కళ్ళతో చూస్తేనే. అదే మంచి ఫ్లై క్యామ్ కానీ ఉంటే మంచి డ్రోన్ వ్యూస్ తీసుకొని వేరే లెవెల్ ఉండేది. చూశారు కదా, ఆ పడవ దిగి ఇక్కడ ఇసుకలోకి వచ్చాము. అంతకు ముందు ఉండేది బీచ్. ఆ బీచ్ కాడికి అదే సముద్రం ఒడ్డున కాడికి వెళ్ళాలంటే మళ్ళీ కొద్దిగా ఇసుకలో నడవాలన్నారు. అంత దూరం పోలేదు కానీ సముద్రం ఎప్పుడు చూసేదే కదా. కానీ ఇక్కడ ఈ వేరే లెవెల్ చూడండి. కొద్దిగా ముందుకెళ్తే ముందంతా వాటర్ ఉంది, దాంట్లో దిగి నడుచుకుంటే వెళ్దాం అన్నాడు. వద్దన్నాను, ఏడ కూర్చుందాం అని చెప్పాను. అంత లాంగ్ అవసరం లేదని చెప్పాను. బాగా ఎండగా ఉంది, మంచి ఎండలో వచ్చాం. ఇక్కడే తినేసి ఫుడ్ మొత్తం ఇక్కడే కూర్చున్నాం అంతా. చాలాసేపు ఒక 1:30కి వచ్చి 4 o'clock దాకా ఇక్కడే ఉన్నాము. ఎంజాయ్మెంట్ అయితే సరిగా చేయలేదు, మంచి ఎంజాయ్ చేసాము. ఈ క్లిప్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇక్కడే నైట్ క్యాంపింగ్ చేద్దాం అనుకుంటున్నాను త్వరలో. ఇంకా క్యాంపింగ్ వీడియోస్ చేస్తాము. చూడండి ఎలా ఉందో బీచ్, అది సముద్రం.
ఎంజాయ్మెంట్ అయితే బాగా మామూలుగా ఉండదు. ఫ్రెండ్స్తో వస్తే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు హ్యాపీగా. షూటింగ్ అయితే మంచి ప్లేస్ అండి ఇది మాత్రం. ఫోటోషూట్కి మంచి ప్లేస్ ఇది. ఫోటోషూట్కి అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. తినేసి ఇంకా నా బయలుదేరాము. మధ్యలో ఫుటేజ్ చెప్పాను కదా నాకు పోయిందని చెప్పి. ఇప్పుడు చూడండి ఏం జరుగుద్దా. పడవ ఎక్కిన తర్వాత మా వాళ్ళని నేను లోపలికి నెట్టేశాను. చిన్నగా లేదండి, ఆ పెయిన్ ఇంకా తగ్గలేదు నాకు. అలా తోసింది 2 రోజులకు ఇంకా పెయిన్ అలాగే ఉంది. తోసేసాను వాళ్ళని. వాళ్ళు స్టార్ట్ చేసుకొని లోపలికి వెళ్ళిపోయారు, నన్ను వదిలేశారు. వదిలేసిన పర్లేదు, ఆ వ్యూ చూడండి ఎలా ఉందో. మన నెల్లూరులో ఇంత మంచి ప్లేస్ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. ఇక్కడికి ఫ్రెండ్స్తో వస్తే మాత్రం ఈవినింగ్ టైం చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్తో వస్తాను, రావాలి. మా ఫ్రెండ్స్ని ఖచ్చితంగా తీసుకొస్తాను ఈ లొకేషన్కి. తీసుకొచ్చి నైట్ క్యాంపింగ్ చెప్పాను కదా, నైట్ క్యాంపింగ్ వేసుకుంటాం ఖచ్చితంగా. సూపర్ ఉంటుంది. నైట్ అయితే ఇంకా అదిరిపోద్ది ఇక్కడైతే ఖచ్చితంగా. నేను ఆ పడవ నెట్టడం, అది వెళ్ళిపోవడం, వాళ్ళు దూరం వెళ్ళిపోయారు. కానీ నన్ను ఏదో టెన్షన్ పెడతాను వెళ్ళాడు, కానీ వాళ్ళు మనకేం టెన్షన్ లేదు. వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకెళ్తారు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ టైంలో వర్షం పడితే ఇంకా భలే ఉండేది. వచ్చింది. ఖర్చు తక్కువ, ఎంజాయ్మెంట్ ఎక్కువ. అది మన పడవ ఉంది కాబట్టి ఖర్చు తక్కువ. తక్కువ డబ్బులతో ఎక్కువ ఎంజాయ్ చేయాలంటే ఇట్లాంటి మా బీచ్లు కూడా రావాల్సిందే. సాయంత్రం కొద్దిగా టైం అయింది కాబట్టి కొద్దిగా ఎండ తగ్గింది. ఇప్పుడు కొద్దిగా వాతావరణం మారింది, చల్లగా ఉంది. ఇక్కడంతా వలలు కుట్టుకునే వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయి పని చేసుకుంటూ ఉన్నారు హ్యాపీగా. చేపల వేటకి వెళ్తే చేపల వేటకి వెళ్తారు, వేట లేనప్పుడు కూర్చొని ఏదైనా తెగిపోయిన వలలు అవి కుట్టుకుంటుంటారు, అది అల్లుకుంటారు. చాలా కష్టం అండి నిజంగా ఈ పని మాత్రం. చూడడానికి బాగుంటుంది కానీ పని చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం, దాని విలువ. మత్స్యకారులు నిజంగా మా వాళ్ళు చాలా కష్టం పని మాత్రం. ఏంటండి ఏదైనా బోట్లు మరమ్మతులు పాలిష్ చేస్తున్నట్టున్నారు. చాలా కాస్ట్లీ అండి ఇవి ఫైబర్లు అంటారు వీటిని. ఇవి కూడా చాలా లక్షల్లో ఉంటాయి కాస్ట్ ఇవి మాత్రం. వాతావరణం మారిపోయింది, చల్లగా ఉంది. అక్కడ ఎవరో ఫ్యామిలీ కూడా వస్తా ఉన్నారు తిరిగేసి. మొత్తం నీరు వస్తే ఇంకా బాగుంటుంది.